ఎలా ఎదుర్కోవాలి? మొదటిగా దేవుని సమయం కొరకు ఏమిటట? ఎదురు చూడు. నువ్వు చేసిన ప్రార్థనకు వెంటనే జవాబు రావటం లేదని నిరుత్సాహపడక, నిరాశకు లోనవక, దేవుడు ఖచ్చితంగా నాకు జవాబిస్తాడు అని చెప్పి ఆయన సమయం కొరకు ఏం చేయాలి? కనిపెట్టాలి. సో ఫ్రెండ్స్, మొదటిగా నువ్వు ఏ విషయం అయితే దేవుణ్ణి అడుగుతున్నావో దానికి దేవుడు జవాబు ఇవ్వడానికి ఒక సమయాన్ని కేటాయించాడు. ఎప్పుడైతే దేవుడు సమయాన్ని కేటాయించాడో అప్పుడే నీ జీవితంలో జవాబు వస్తుంది. చాలా కాలం క్రితం నేను ఒక పుస్తకం చదివాను. ఆ పుస్తకంలో మనకు అర్థమయ్యే విధంగా ఒక చక్కని స్టోరీ రాయటం జరిగింది. ఏమిటంటే, పరలోకంలోనట డెలివరీ రూమ్ ఉంటుందట. డెలివరీ రూమ్ అంటే ఇది స్త్రీలకు సంబంధించింది కాదు, కానీ అంటే పోస్ట్ మ్యాన్ ఉన్నాడు అనుకోండి, తను ఆ ఉత్తరాన్ని డెలివరీ చేస్తాడు కదా. అలాగే పరలోకంలో డెలివరీ రూమ్ ఉంటుందట. ఇది మనకు అర్థం అవడానికి ఆ విధంగా రాశారు. దేవుడు నీవు చేసిన ప్రార్థన విన్నప్పుడు, ఆ ప్రార్థన దేవునికి అంగీకారమైనప్పుడట దేవుడు ఏం చేస్తాడంటే నీ ప్రార్థనకు జవాబును ఆయన రాసేసి ఒక కవర్లో పెట్టేసి స్టాంప్ కొడతాడట. ఏమిటి? ఇందా చెప్పా కదా, జనవరి పదిహేడవ తారీఖు సాయంత్రం ఏడు గంటలకు డెలివరీ కావాలి. సో ఇప్పుడు దేవుడు జవాబు ఇచ్చాడో ఇవ్వలేదా? ఇచ్చేశాడు. కానీ జవాబు ఎప్పుడు వస్తుంది నీకు? ఆయన నిర్ణయించిన కాలంలో వస్తుంది. అప్పుడు దాకా నువ్వేం చేయాలి చెప్పండి? ఎదురు చూడాలి. సైతాన్ ఏం చేస్తాడు? ఎదురు చూడకుండా చేస్తాడు, తొందరపడే విధంగా చేస్తాడు. సో మొదటిగా నువ్వు చేయాల్సింది ఏమిటంటే, నువ్వు చేసిన ప్రార్థనకు దేవుడు ఒక సమయాన్ని నిర్ణయించాడు అని చెప్పి ఆయన సమయం కొరకు కనిపెట్టాలి. అదే సమయంలో నువ్వు ఎదురు చూడాలి, ఆయన ఇచ్చేటటువంటి జవాబు కొరకు ఎదురు చూడాలి. రైట్. మీరు బ్యాంక్కి వెళ్తారు. ఆ బ్యాంక్లో మీరు మనీ డ్రా చేసుకోవడానికో లేక డిపాజిట్ చేసుకోవడానికో లేక డీడీ కోసమో మీరు వెళ్ళినప్పుడు ఒక టోకెన్ నెంబర్ ఇస్తారు. ఆడు కూర్చుంటారు. మీరు హాస్పిటల్కి వెళ్తారు, వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక టోకెన్ నెంబర్ ఇస్తారు. ఆ టోకెన్ వచ్చేంత వరకు మీరు ఏం చేయాలి చెప్పండి? మీ టోకెన్ నెంబర్ వచ్చేంత వరకు ఏం చేయాలి? గడి చెప్పండి. ఎదురు చూడాలి. మీ ఆఫీస్ నుంచి బయటకు వచ్చారు, అక్కడ బస్ స్టాండ్ ఉందనుకోండి, బస్ కోసం ఏం చేయాలి? ఎదురు చూడాలి. రైల్వే స్టేషన్లో ట్రైన్ కోసం ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పండి నాకు కొంచెం. ఎదురు చూడాలి.
ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి వెళ్ళారు, ఏం చేయాలి? ఉద్యోగం కోసం ఎదురు చూడాలి. కష్టపడి ఉద్యోగం చేసి ఇంటికి వెళ్ళారు, అన్నం పెడుతుందో లేదో అని చెప్పి ఏం చేయాలి? చూశారు పాపం ఏమంటున్నారు? ఎదురు చూడాలి. సో టోకెన్ కోసం ఎదురు చూడడం తెలుసు నీకు, బస్ కోసం ఎదురు చూస్తావు, ఆటో కోసం ఎదురు చూస్తావు, ఉద్యోగం కోసం ఎదురు చూస్తావు, పెళ్లి కోసం ఎదురు చూస్తావు, పిల్లల కోసం ఎదురు చూస్తావు, వీటన్నిటి కోసం ఎదురు చూస్తున్నావు కదా. అయితే విను, దేవుడిచ్చే జవాబు కొరకు నువ్వేం చేయాలి? ఎదురు చూడాలి. టోకెన్ నెంబర్ ఫార్టీ అని చెప్పి చేతిలో టోకెన్ పెట్టారు. అక్కడ నెంబర్ వచ్చేంత వరకు ఎదురు చూస్తావా చూడవా? చూస్తావు. కనిపెట్టుకుని ఉంటావా ఉండవా? ఉంటావు. కాబట్టి నీ టోకెన్ వచ్చేంత వరకు, కాల్ లెటర్ వచ్చేంత వరకు, బిడ్డ జన్మించేంత వరకు, ట్రైన్ వచ్చేంత వరకు ఎదురు చూస్తున్నావు కదా. అలాగే ఎయిర్పోర్ట్కి వెళ్తే ఫ్లైట్ వచ్చేంత వరకు ఎదురు చూడాలి. ఎదురు చూస్తున్నావు కదా. మరి ఎందుకని దేవుడు జవాబిచ్చేంత వరకు ఎదురు చూడలేకపోతున్నావు? వీటన్నిటికంటే అతి విలువైంది దేవుడు జవాబిచ్చేంత వరకు నీ విశ్వాసమును కోల్పోకుండా ఎదురు చూడడము అనేది చాలా చాలా అవసరం. మొదటిగా దేవుని సమయాన్ని కనిపెట్టాలి, అర్థం చేసుకోవాలి. ఎస్, దేవుడు నాకు మాటిచ్చాడు, నా ప్రార్థనకు జవాబిస్తానని మాటిచ్చాడు, నా కన్నీళ్లు తుడుస్తాడని మాటిచ్చాడు, గర్భఫలాన్ని ఇస్తానని మాటిచ్చాడు, ఉద్యోగాన్ని ఇస్తానని మాటిచ్చాడు, బలంగా వాడుకుంటానని మాటిచ్చాడు, అవమానాన్ని కొట్టేస్తానని మాటిచ్చాడు, నన్ను హెచ్చిస్తానని మాటిచ్చాడు, సొంత గృహాన్ని ఇస్తానని మాటిచ్చాడు, సంఘాన్ని ఇస్తానని మాటిచ్చాడు, సేవనిస్తానని మాటిచ్చాడు, సువార్థికునిగా చేస్తానని మాటిచ్చాడు. ఏ మాట అయితే ఆయన ఇచ్చాడో ఆ మాట నెరవేరుస్తాడు. ఎప్పుడట? ఆయన నిర్ణయించిన కాలమున. అది మనం అంగీకరించాలి. రెండు, ఎదురు చూడాలి. చాలా చాలా అవసరం. అబ్రహాము ఎదురు చూశాడు, ఇరవై ఐదు సంవత్సరాలు ఎదురు చూశాడు. ఎందుకని? తనకు తెలుసు దేవుడు ఒక సమయాన్ని నిర్ణయించాడు, ఆ నిర్ణయ కాలమున నాకు ఖచ్చితంగా జవాబు వస్తుంది. కాబట్టి ఏం చేశాడు? ఎదురు చూశాడు. యోసేపునకు దేవుడు కలలిచ్చాడు. ఆ కలలు ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి అని తను నమ్మాడు. దానికి ఒక సమయాన్ని దేవుడు కేటాయించాడు అని చెప్పి విశ్వసించి ఎదురు చూశాడు. పదమూడు సంవత్సరాలు ఎదురు చూశాడు. ఎందుకంటే పదిహేడు సంవత్సరాల వయసులో యోసేపునకు దేవుడు ఆ దర్శనాన్ని ఇస్తే ముప్పై సంవత్సరాల వయసులో అది నెరవేర్చబడింది. అంటే పదమూడు సంవత్సరాలు.
దావీదును పిలిపించి సమూయేలు అభిషేకించాడు. ఇశ్రాయేలు దేశానికి నీవు రాజువు అని చెప్పి దావీదును సమూయేలు దేవుని చిత్తానుసారంగా అభిషేకించాడు. అభిషేకించిన తర్వాత ఇప్పుడు దావీదు ఎవరో తెలుసా మీకు? Is a ordained king. దావీదు అభిషేకించబడినటువంటి రాజు. కానీ అక్కడ సౌలు సింహాసనం మీద కూర్చున్నాడు, దాన్ని అంటిపెట్టుకుని కూర్చున్నాడు. ససేమిరా అంటున్నాడు, నేను విడిచిపెట్టను అంటున్నాడు. పైపెచ్చు దేవుడు అభిషేకించినటువంటి దావీదును చంపేస్తే తన సింహాసనానికి డోకా ఉండదని చెప్పి దేవుని చేత అభిషేకించబడినటువంటి దావీదును చంపాలి అని చెప్పి సౌలు ఎంత ప్రయత్నం చేశాడో. ప్రియ సహోదరి సహోదరులు, దేవుడు నిన్ను ఏర్పరచుకున్న, దేవుడు నిన్ను దీవించిన, దేవుడు నీ పట్ల ఉన్నతమైన ఉద్దేశాలు కలిగి ఉన్నా ఒకటి మాత్రం మర్చిపోకండి, దానిని నీ నుంచి దూరం చేసే ప్రయత్నం సైతాను శతవిధాలా చేస్తాడు. దేవుడే దావీదును రాజుగా అభిషేకిస్తే అభిషేకించబడినటువంటి దావీదు సింహాసనం మీద కూర్చోకుండా సైతాను ఎంత అడ్డుపడ్డాడో తెలుసా అండి? ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, మూడు సంవత్సరాలు కాదు, ఐదు సంవత్సరాలు కాదు, పది సంవత్సరాలు కాదు, సుమారు పదమూడు సంవత్సరాలు దావీదు ఎదురు చూడాల్సి వచ్చింది. దేని కొరకు? దేవుడు చేసిన వాగ్దానాన్ని నెరవేర్చు సమయం కొరకు. సో నెంబర్ వన్, ఆయన సమయం కొరకు మనం కనిపెట్టాలి. నెంబర్ టూ, ఆయన జవాబు కొరకు మనం ఎదురు చూడాలి. నెంబర్ త్రీ, ఆయన వాగ్దానాన్ని నెరవేరుస్తాడు అని విశ్వాసం కలిగి ఉండాలి. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. అబ్రహాము నమ్మాడు ఏమిటంటే, దేవుడు ఒక సమయాన్ని నిర్ణయించాడు నాకు కుమారుణ్ణి ఇవ్వడానికి. అది దేవుని యొక్క సమయం కోసం కనిపెట్టడం. రెండు, దేవుడిచ్చే జవాబు కోసం ఎదురు చూశాడు. మూడు, ఇలా దేవుని యొక్క జవాబు సమయం కొరకు కనిపెట్టడం కావచ్చు, దేవుడిచ్చే జవాబు కొరకు ఎదురు చూడడం కావచ్చు. ఈ రెండింటికి ఆధారం ఏమిటయ్యా అంటే దేవుడిచ్చిన వాగ్దానం. మీకేమైనా అర్థమవుతుందా? మన పట్ల దేవుడు ఉన్నతమైన ఉద్దేశాలు కలిగి ఉండి ఆయన మనల్ని అత్యధికముగా దీవించాలి అని ఆశిస్తున్నప్పుడు మన దగ్గర నుంచి ఏం కోరుతున్నాడు? నీతిగా బ్రతకాలి. అదే కదా అబ్రహాముతో చెప్పింది, నేను సర్వశక్తి కలిగిన దేవుణ్ణి, నేను నిన్ను అత్యధికముగా దీవించబోతున్నాను గనుక నీవు నా ఎదుట నిందారహితునిగా జీవించు. ఫాల్ట్లెస్. ఎటువంటి నిందించటానికైనా, తప్పు పట్టడానికైనా, దోషిగానైనా నువ్వు కనిపించడానికి వీల్లేదు. అంటే నీతిగా జీవించు. ఈ మాట మర్చిపోకండి. దేవుడు నిన్ను నన్ను అత్యధికముగా దీవించాలి అంటే మనం నీతిగా జీవించాలి. రైట్? ఇది మనసులో పెట్టుకోండి.
అత్యధికముగా దీవిస్తాను అని వాగ్దానం చేసిన దేవుడు ఏం చేశాడు? వాగ్దానము చేశాడు. ఆ వాగ్దానాన్ని అబ్రహాం ఏం చేశాడు? నమ్మాడు. నమ్మాడు కాబట్టి దేవుని సమయం కొరకు కనిపెట్టాడు. అలా సమయం కొరకు కనిపెట్టే ప్రక్రియలో దేవుడు జవాబు నాకు ఇస్తాడు అని చెప్పి విశ్వాసంతో ఎదురు చూశాడు. మొదటిగా నమ్మాడు, దేవుడు ఒక సమయాన్ని నిర్ణయించాడు కాబట్టి ఎదురు చూశాడు. దీని అంతటికీ కారణం ఏమిటంటే దేవుడు అబ్రహాముకి ఏం చేశాడు? వాగ్దానము చేశాడు. అబ్రహాముకు వాగ్దానం చేశాడు కుమారుణ్ణి ఇస్తానని. కాబట్టి ఏం చేశాడు? దేవుడు కుమారుణ్ణి ఇవ్వడానికి ఒక సమయాన్ని నిర్ణయించాడు అని నమ్మి ఎదురు చూశాడు. ఎంతకాలం? ఇరవై ఐదు సంవత్సరాలు. యోసేపునకు దేవుడు దర్శనాలు ఇచ్చాడు. నిన్ను అత్యధికముగా దీవిస్తాను అని చెప్పి దర్శనమిచ్చాడు. దేవుడు యోసేపు దానిని నమ్మాడు కాబట్టి ఏం చేశాడు? తగిన కాలంలో దేవుడు నన్ను అత్యధికంగా దీవిస్తాడని చెప్పి నమ్మి ఎదురు చూశాడు. దావీదును దేవుడు గొప్ప రాజుగా చేస్తానని అభిషేకించాడు. సో రాజుగా చేస్తానని చెప్పి అభిషేకించాడు, రాజుగా అభిషేకించాడు, కానీ ఇంకా రాజు కాలేదు. కాబట్టి దే దావీదుకు నమ్మకం, ఒకరోజు నేను ఈ దేశాన్ని పరిపాలిస్తా. కానీ ఆ రోజు పరిపాలించటం లేదు. ఎందుకంటే దేవుడు ఒక సమయాన్ని నిర్ణయించాడు నన్ను ఆ సింహాసనం మీద కూర్చోపెట్టడానికి. సో దేవుడు ఒక సమయాన్ని నిర్ణయించాడు అని చెప్పి నమ్మి ఆ సమయం వచ్చేంత వరకు దావీదు ఏం చేశాడు? ఎదురు చూశాడు. నమ్మడానికైనా ఎదురు చూడడానికైనా ఆధారం ఏమిటి? దేవుడు వాగ్దానం. నిరాశ నిస్పృహ గుండా అబ్రహాం వెళుతున్నప్పుడు దేవుడు దిగొచ్చాడు వాక్యము ద్వారా. దిగి వచ్చి అబ్రహాముతో మాట్లాడి, నీ సంతానమును నేను బహు బహుగా విస్తరిస్తాను, ఆకాశమందున్న నక్షత్ర